ఓం నమ శివాయ.
హాయ్ అండి, అందరూ బాగున్నారా?
కార్తీక మాసం వచ్చిందండి, నాకు ఇష్టమైన నెల.
కార్తీక మాసం మొదటి రోజు పూజ అయితే చేసుకుంటున్నానండి.
ఇంకా ఓం నమో కార్తీక దామోదరాయ నమోస్తుతే. ఈ నెలంతా కార్తీక దామోదరుని అయితే పూజ చేసుకుంటాం కదండి.
కార్తీక దామోదరుడి దయ మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓం నమ శివాయ. శివయ్య అనుగ్రహం అయితే మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
మొదటి రోజు కదా పూజ అయితే.
హాయ్ అండి, అందరూ బాగున్నారా?
ఓం నమః శివాయ.
నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shashi and Shashi vlogs.
hi అండి, అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు.
ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు కదండి.
ఇవాళ అయితే మొదటి రోజు కదా, పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. అంతా శివయ్య దయే, కార్తీక దామోదరుడి దయని. ఇంకా కార్తీక దామోదరాయ నమోస్తుతే. ఈ నెలంతా కార్తీక దామోదరుని పూజ చేసుకుంటే చాలా మంచిది కదండి. ఇంకా నేను నాకు తెలిసి నాకు చిన్నప్పటి నుంచి శివయ్య అంటే ఎందుకో చాలా ఇష్టం అండి కార్తీక మాసంలో. ఇంకా నేను పెళ్ళవకముందేనో చిన్నప్పుడు అంటే ఒక సిక్స్త్ ఫిఫ్త్ చదువుతున్నప్పుడు ఇంకా నేను కార్తీక మాసం చేస్తానంటే మా అమ్మ వద్దనిది, నెల రోజులు తలకు స్నానం చేయాలా ఎలాగనేసి, నువ్వు చేయలేవంటే చేస్తానని పట్టుపట్టి నెల రోజులు చేసేదాన్నండి కార్తీక మాసం. ఇంకా గాలిలో నా దీపాలు వెలిగివి, మా అక్కవి ఇంకా వాళ్ళవి మిగతా వాళ్ళు దీపాలు వెలిగించేవారు. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అద్దుకునే వాళ్ళు. ఇంకా వాళ్ళు అయితే కొండెక్కిపోయేవి. వాళ్ళు నన్ను చూసి గోల, నీ దీపం వెలుగుతుంది, మా దీపం కొండెక్కిపోయింది ఏటని. ఇంకా అలా గాలిలోనైనా వెలుగుతుండేది. అంతా శివయ్య అనుగ్రహమే అనుకుంటాను నేనైతే. ఇంకా అప్పటి నుంచి శివయ్య అంటే చాలా ఇష్టం అండి. ఇంకెప్పుడు నాకు వీలైనంత మట్టుగా పూజ చేసుకుంటాను. ఇంకా ఇవాళ మొదటి రోజు కదా, అందరికీ కార్తీక మాసం మొదటి రోజు శుభాకాంక్షలు. video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. కొత్త వారైతే సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you, thank you for watching. ఇంక మా తులసి కొడితే ఉండాలి అందరికీ
ఇంక ఇలాగ నా చిన్నప్పుడు కొంచెం మీతో share చేసుకున్నానండి జ్ఞాపకాలు. ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే ఇలాగా మీతో share చేసుకోవడం వల్ల.
అయిపోయిందండి. ఇంకా.
ఇంకా కార్తీక మాసం రాగానే ఇవన్నీ గుర్తొస్తాయండి. ఇంకా అందుకే మీతో share చేసుకున్నాను. నేను ఇంకా చిన్నప్పుడు అంటే చాలా ఇష్టం అండి శివయ్యని. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు వరకు పూజ చేసుకుంటూనే ఉన్నానండి. ఇంకా అంతా శివయ్య అనుగ్రహమే అనుకుంటాను నేనైతే. ఇంక ఇలా మీతో share చేసుకున్నందుకు ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మీకు ఎలాగనిపించిందో ఒక comment రూపాన నాకు చెప్పండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది comment పెడితే. మీ కామెంట్స్కి కూడా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తానండి, రిప్లై ఇస్తాను.
ఇంక ఇక్కడైతే తులసమ్మని పూజ చేసుకుంటున్నాను. ఇంక ఈ నెలంతా శివయ్యని ఎంత బాగా ఆరాధిస్తామో తులసమ్మని కూడా అంతే దీనిగా పూజ చేసుకుంటాం కదా. ఎక్కువ రోజు ఎప్పుడు రోజు నిత్యం పూజ చేస్తాం, కానీ ఈ నెలకి చాలా విశేషం ఉంది కదా. ఇంకా కార్తీక మాసం అంటే చాలా ప్రత్యేకమైన నెల. ఇంకా కార్తీక దామోదరుని కూడా పూజ చేస్తాం కదండి. ఇంకా శివయ్యకి ఎంత బాగా పూజ చేసుకుంటామో అలాగే విష్ణుమూర్తికి కూడా అంతే దీనిగా పూజ చేస్తాం కదా. శివకేశవులకి ఇద్దరు ఇద్దరికి ఇష్టమైన నెల అండి కార్తీక మాసం అంటే. ఇంకా నేనైతే అలాగే పూజ చేసుకుంటానండి. ఇంకా ఏకాదశి అయిన తర్వాత ద్వాదశి, ఇంకా ఇంకా ద్వాదశి రోజు అయితే ఇంకా తులసమ్మకి విష్ణుమూర్తికి ఇంకా అలాగే విష్ణు ఉసిరి చెట్టుకి కలిపి కళ్యాణం చేస్తాం కదండి. ఇంకా నాకు వచ్చినంత దీంట్లో ప్రతి సంవత్సరం చేస్తానండి. ఇంకా ఎక్కువ దీపాలు అవి పెట్టుకొని ఇంకా స్వామికి అమ్మకి కళ్యాణం అయితే చేసుకుంటాను, నాకు వచ్చిన మంత్రాలు చదువుకొని. ఇక్కడ భక్తి ముఖ్యం కదండి, తర్వాత మిగతావన్నీ. ఇంకా ఏమో నేను అలాగ అనుకుంటానండి. ఇంకా అలాగ నాకు తోచినంతలో నేను పూజ అయితే చేసుకుంటాను. ఆ కుండలో పువ్వు పడ్డదండి. నేను ఇప్పుడు video లో చూడడమే, ఇంకా నేను చూడలేదు. ఇప్పుడు చూసి ఇంకా చాలా ఆనందం అనిపించింది. కుండలో నీళ్ళు వేసి పెట్టానండి, ఇంకా పువ్వు పడ్డది కదా, చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇప్పుడు video లో చూస్తున్నాను. ఇంకా అంతా శివయ్య ఇంకా దయ అని అనుకుంటానండి. నాకు వచ్చినంతలో పూజ అయితే చేసుకుంటాను. ఇంకా నాలుగున్నరకు లేచి పూజ అంతా అయ్యేసరికి ఆరున్నర ఇలాగ అయ్యిందండి, ఆరున్నర అయిపోయింది. ఇంకా ఇదేనండి ఇవాల్టి video. మీకు video నచ్చితే ఒక comment రూపాన్ని నాకు తెలియజేయండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి మీ comment చూసి. ఓం నమ శివాయ, ఓం నమో కార్తీక దామోదరాయ నమోస్తుతే. ఇవాళ video అయితే ఇదేనండి. video నచ్చితే లైక్ చేయండి. Thank you. Channel subscribe చేసుకోండి. ఓం నమ శివాయ.